అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy తెలంగాణ ప్రజలను మోసం చేసిండు. ఏ విషయంలో మోసం చేసిండని మాట్లాడితే, ఫస్ట్ Congress అధికారంలోకి వచ్చుడు తోటే మేము మొదటి చేయబోయేటటువంటి పని గడీలను బద్దలు కొడతామని చెప్పిండు. అరే నిజంగానే గడీలను బద్దలు కొట్టిండు, చాలా అద్భుతం, సూపర్. kcr ఉన్నప్పుడు ప్రగతి భవన్ ముందు మొత్తం కంచెలు ఉన్నాయి, ఆ కంచెలను తీసేస్తాం, కంచెలు బద్దలు కొడతామని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. కంచెలు తీసేసిండు, అధికారంలోకి వచ్చిండు, ప్రమాణ స్వీకారం అవుతుందో దిక్కు ఓ దిక్కు కంచెలు తీసేసిరు. అబ్బా రేవంత్ అన్న గ్రేట్ కదా అని మురిసిపోయినాం. రేవంత్ అన్న వచ్చుడుతో అభివృద్ధి జరుగుతుంది, గాలి పీల్చుకుంటున్నాం, చాలా బాగుంది అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఏదా మొత్తం గేట్లు గీట్లు అని తీసేసిన తర్వాత ప్రగతి భవన్ అనేటటువంటి పేరు తీసేసి ప్రజాభవన్ అని పెట్టిండు. ప్రజాభవన్ అని పెట్టి ఏం చేసిండు తెలుసా? ప్రజలు ఇక్కడికి రావాలి, ప్రజల సమస్యలు ప్రజాభవన్లో చెప్పుకోవాలి, ఇది ప్రజలకు సంబంధించినటువంటి భవనము. kcr ఉన్నాడు ఇన్ని రోజులు, kcr ఉంటే kcr దగ్గర కలవడానికి ఏ జనాలు రాలే. కానీ ఇప్పుడు సామాన్య ప్రజలు ఇక్కడికి రావాలి, సామాన్య ప్రజలు ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలి, వాళ్ళ బాధలు చెప్పుకోవాలి, వాళ్ళ కష్టాలు చెప్పుకోవాలి, వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు కన్నీళ్ళని మేము దూడుస్తాం, ఆ సమస్యలకు మేము పరిష్కారం చూపిస్తాం. Congress ఉన్నదే ప్రజాపాలన అని చెప్పి గజం గజం ఎగిరిరు Congress పార్టీ లీడర్లు, మొత్తం గప్పాలు కొట్టిర్రు, ఇవన్నీ ముచ్చట చెప్పారు. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న తెలంగాణ ప్రజలను మోసం చేసిండు. ప్రజాభవన్కి రండి దరఖాస్తు పట్టుకొని మంగళవారం రోజు, తర్వాత శుక్రవారం రోజు, అంటే ట్యూస్డే రోజు తర్వాత ఫ్రైడే రోజు మీరు పెద్ద లేఖ రాసుకొని రారి. ఆ లేఖ రాసుకొని వస్తే మీరు లోపల దరఖాస్తు ఇస్తే ఆ దరఖాస్తు తీసుకొని మేము వాటిని పరిష్కారం చేస్తాం, ఆ దరఖాస్తు తీసుకొస్తే వాటిని చదివి మేము ఒక పరిష్కారం మార్గం వెతుకుతామని చెప్పి రేవంత్ అన్న రకరకాలుగా నమ్మించేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ అన్న చెప్పుడుతోటి చాలామంది జనం, ఈ 119 నియోజకవర్గాలలో 33 జిల్లాలలో ఉన్నటువంటి జనం, పేద ప్రజలు, సామాన్య ప్రజలు, ఊర్లో ఉన్నటువంటి ప్రజలు రేవంత్ అన్న మాటలు నమ్మి, ఈ Congress గవర్నమెంట్ నమ్మి చాలామంది దరఖాస్తు పేపర్లు పట్టుకొచ్చి రాసుకొచ్చి వాళ్ళ బాధలు కష్టాలు కన్నీళ్ళన్నీ ప్రజాభవన్లో ఇచ్చిర్రు. లైన్లో నిలబడి ఇబ్బందులు పడుతూ ప్రజాభవన్లో ఇస్తే ప్రజాభవన్కు రేవంత్ అన్న నాకు తెలుసు ఫస్ట్ టైం ఒక రోజు పోయిండు. పోయి అక్కడ సామాన్య ప్రజలతో మాట్లాడినట్టు ఫోటోలు వీడియోలకు పోజులు ఇచ్చిండు. తర్వాత ఒక రోజు పోయిండు, దాదాపు 2 గంటలు ఉన్నాడు, ఆయనకెళ్ళి ఆయనతో బయటపడ్డాడు. తర్వాత ఇద్దరు ముగ్గురు మంత్రులు పోయిర్రు, రేవంత్ అన్న పోయిన రోజే పోయిర్రు, ఫోటోలో కలరింగ్ ఇచ్చిర్రు, అక్కడ నుండి 2 గంటలలో బయటపడ్డారు. తర్వాత ఒక 2-3 రోజులు ఓ మంత్రి, ఓ ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ ఇట్లా పోయిర్రు, బయటకు వచ్చారు అంతే. అప్పటి నుండి ప్రజాభవన్లో మినిమం కలెక్టర్ కూడా లేరు, ఒక కలెక్టర్, ఒక ఉన్నతాధికారులు కూడా లేరు ఇప్పుడు ప్రజాభవన్లో. Congress పార్టీ లీడర్లే ఆ ప్రజాభవన్లో పేద ప్రజలు వస్తే కొన్ని రోజులు దరఖాస్తు తీసుకున్నారు. దాదాపు Congress డిసెంబర్ 9వ తారీఖు వస్తే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July దాకా దాదాపు 6-7 నెలలు కిక్కిరిసిపోయింది మొత్తం ప్రజాభవన్. చాలామంది జనాలు నమ్మిర్రు, రేవంత్ అన్నకు ఒక దరఖాస్తు పెట్టుకుందాం, ప్రజాభవన్ పోయి మన బాధలు చెప్పుకుందాం, మన బాధలు కన్నీళ్ళు మొత్తం మన పరిష్కారం వెతుకుతారు, మన బాధలన్నీ గవర్నమెంట్కు తెలుపుదాం అని చెప్పి 2 రూపాయల పేపరు, 5 రూపాయల పేపర్, పేపర్ పైసలు వేస్ట్ అయిపోయినాయి జనాలకు, పేపర్ పైసలు వేస్ట్ అయిపోయినాయి. వాళ్ళు కొన్ని ఇప్పుడు కొంతమంది జనాలకు కబ్జాలు పెట్టారు BRS అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చినాక కొంతమంది లీడర్లు ప్రజలను ఇబ్బంది పెడుతురు, వేధిస్తుర్రు, కబ్జాలు పెడుతుర్రు, దందాలు చేస్తుర్రు, అక్రమాలు చేస్తుర్రు. ఇవన్నీ ప్రజాభవన్లో ఒక దరఖాస్తు ఇస్తే ప్రజలు ఆ ప్రజాభవన్లో దరఖాస్తు ఆ ఉన్నతాధికారులు చదివిన తర్వాత మాకు ఫోన్లు చేస్తారేమో, మాకేమైనా మెసేజ్లు వస్తాయేమో, మా బాధలకు పరిష్కారం దొరుకుతుందేమో, మా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందేమో అని చెప్పి చాలామంది జనాలు ప్రజాభవన్ పోయి దరఖాస్తు పెట్టుకుంటే అసలు ఆ పరిష్కారం ఎటు పోయిందో, ఆ పేపర్లు ఎటు పోయినాయో, కథ ఎటు పోయిందో. డిసెంబర్ 9వ తారీఖు నుండి ఈ రోజు వరకు 2025 సెప్టెంబరు 20 తారీఖు వరకు ఇప్పటిదాకా దాదాపు 21 మంత్స్ అవుతుంది Congress అధికారంలోకి వచ్చి. ప్రజాభవన్లో కొన్ని లక్షల దరఖాస్తులు పెట్టిరు తెలంగాణ ప్రజలు. మరి ఏ దరఖాస్తు పరిష్కారం అయింది ఇప్పటిదాకా? ఏ దరఖాస్తును ఈరోజు Congress ప్రభుత్వం చదివేటటువంటి కార్యక్రమం చేసిర్రు? కొన్ని లక్షల మంది ప్రజాభవన్లో కంప్లైంట్ ఇచ్చారు, మాకు ఈ బాధ ఉంది, ఈ కష్టం ఉందని చెప్పి. ఒక ఆయనకి ఇందిరమ్మ ఇల్లు కావాలని, ఒక ఆయనకి ఇల్లు లేదని, ఒక ఆయన కబ్జా పెట్టినని, ఓ ఆయన దందా చేసిండని, లేకపోతే మాకు ఈ బాధ ఉంది, ఈ కష్టం ఉంది, మాకు నల్లాలు రావాలి, మాకు రోడ్డు కావాలి, ఇట్లా రకరకాలుగా జనాలు వాళ్ళ బాధలను, కష్టాలు, కన్నీళ్లను దరఖాస్తు పేపర్లో ప్రజాభవన్లో ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చి గుండెల మీద చేసుకొని దర్జాగా హ్యాపీగా పడుకున్నారు కొన్ని రోజులు. Congress గవర్నమెంట్ నుండి మాకు ఓటీపీ వచ్చిందో లేకపోతే మాకు మెసేజ్ వచ్చింది, మా నోటీస్ వాళ్ళు తీసుకున్నారని చెప్పి దాదాపు ఒక 6-7 నెలలు ప్రజాభవన్లో దరఖాస్తు ఇచ్చుడుతోటి మంగళవారము తర్వాత శుక్రవారం, ఏది ట్యూస్డే రోజు తర్వాత ఫ్రైడే రోజు 2 రోజులు ప్రజాభవన్ పోయి దరఖాస్తు పెట్టుకుంటే నెక్స్ట్ రోజు వాళ్ళకి మెసేజ్ వచ్చేది, we are received your notice అని చెప్పి, రిసీవ్ your letter అని చెప్పి. అప్పుడు ప్రజలు కొంత నమ్మకానికి వచ్చారు, అరే మా పని అయిపోతుంది, వీళ్ళన్నీ చదువుతుర్రు, వీళ్ళన్నీ చూస్తుర్రు, మాకు ఓటీపీ వచ్చిందని చెప్పి. అట్లా కొన్నే దాదాపు ఒక 2 మంత్స్ నెంబర్లు కొట్టుడు, ఓటీపీలు పంపుడు, నెంబర్లు కొట్టుడు, మెసేజ్లు పంపుడు, గంతే. ఆ తర్వాత ప్రజాభవన్లో పెట్టినటువంటి పేపర్లు ఏ గాలి కొట్టుకుపోయినాయో, ఏ నీళ్ళల్లా కొట్టుకుపోయినాయో, లేకపోతే ఏడబెట్టిర్రో, కొన్ని ప్రజాభవన్ దరఖాస్తులు వైన్ షాప్లో కనబడ్డాయి. వైన్ షాపులల్లా పల్లి బఠానీలకు, పుట్నాలకు, గుడాలకు, ఇంకొన్ని చపాతీలు చుడతారు కదా చపాతీలు చేసేటప్పుడు ఆడ కనబడుతున్నాయి. ప్రజాభవన్లో దరఖాస్తు పెట్టినటువంటి పేపర్లు ఎటుపోయినాయి? లక్షలాది మంది ప్రజాభవన్లో దరఖాస్తు పెట్టుకున్నారు, వాళ్ళ బాధలు, కన్నీళ్లు, కష్టాలు ఏ వీటికి పరిష్కారమైనాయి? మీరు ఎన్ని పేపర్లను చదివింది Congress గవర్నమెంటు, ఎన్ని పేపర్లకు పరిష్కారం చూపించిర్రు, ఎంతమంది జనాలు Congress గవర్నమెంట్ని నమ్మి Congress గవర్నమెంట్కి దరఖాస్తు పెట్టుకుని బాగుపడ్డరు? సమాధానం చెప్పుర్రి. రేవంత్ అన్న ఈ విషయంలో మోసం చేయలే జనాలను. ఒక నమ్మకం కలిగిపించి ప్రజాభవన్కి రండి, మీ బాధలు చెప్పుకోండి, మీ కష్టాలు చెప్పుకోండి అని చెప్పి రేవంత్ అన్న నమ్మించి చెప్పి ప్రజలు నమ్మి ప్రజాభవన్లో దరఖాస్తు పెట్టుకుంటే ప్రజాభవన్లో పాపం వాళ్ళు వాళ్ళ బాధలను రాసి ఇస్తే ఇప్పటిదాకా వాళ్ళకి ఏం న్యాయం జరిగింది? ఇప్పటికీ కూడా స్టిల్ now ప్రజాభవన్లో జనాలు పోతున్నారు.
ప్రజాభవన్కి పోతున్నారు, ప్రజాభవన్లో దరఖాస్తు పెట్టుకుంటున్నారు. నిన్న ఒక మహిళ పెట్రోల్ పోసుకుంది ప్రజాభవన్లో. సిగ్గుండాలి కదా ప్రభుత్వానికి, గప్పాలు కొట్టిరు కదా, ముచ్చట చెప్పిరు కదా, మేము అన్ని చేస్తాం పొడుస్తామని చెప్పి. ఇప్పుడు ఏం చేశారు ప్రభుత్వం? ఎన్ని పేపర్లను పట్టించుకున్నారు, ఎన్ని దరఖాస్తులు మీరు చదివిర్రు? ముఖ్యమంత్రి దగ్గరికి ఒక్క దరఖాస్తు పేపర్ అన్న పోయిందా? Congress గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన నుండి ఇప్పటిదాకా ఒక్క దరఖాస్తు పైన మీరు చక్కగా ఛార్జ్ తీసుకున్నారా? ఎమర్జెన్సీలో ఉంటారు, ఓడొచ్చి భూమి గుంజుకుంటాడు, ఓడొచ్చి కబ్జా పెడతాడు. జనాలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక పోలీస్ స్టేషన్ పోతే న్యాయం జరగక ప్రజాభవన్కి వచ్చి దరఖాస్తు పెట్టుకుంటే మేము పొడుస్తాం చేస్తామని చెప్పినటువంటి గవర్నమెంట్ ఇప్పటిదాకా ఏం చేసింది? జనాలకు ఏం న్యాయం జరిగింది చెప్పురి? మోసం చేసినట్టు కాదా Revanth Reddy జనాలను? జనాలను నట్టేట ముంచినట్టు కాదా? ఒక్క దరఖాస్తు లక్షల దరఖాస్తులు వచ్చినాయి. నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 మంత్స్కి ఒక వీడియో చేసిన, దరఖాస్తు పేపర్లు అన్నీ రోడ్డు మీద పడిపోయినాయి. ఫ్లైఓవర్ మీద మొత్తం దరఖాస్తు పేపర్లు కింద పడిపోయి గాల్లో కొట్టుకుపోతున్నాయి. అంత సోయలేదు ప్రభుత్వానికి. కొన్ని లక్షల పేపర్లు అండి ఎడబోయినాయి. లక్షల మంది బాధితులు, లక్షల మంది బాధలు, కన్నీళ్లు, కష్టాలు, ఇబ్బందులు, ఇవన్నీ ఎటుపోయినాయి? గవర్నమెంట్ ఏం చదివింది? ఏ పేపర్ చదివింది? దరఖాస్తు పేపర్లలో ఎవరెవరిని పట్టించుకున్నారు? ఎవరి బాధలు, ఎవరి కన్నీళ్లు తుడిచిర్రు, ఎవరి కష్టాలు తుడిచిర్రు? ఎవడు మాట్లాడేటోడు లేడు. పోనీ ప్రజాభవన్లో ఇచ్చినటువంటి దరఖాస్తుల పైన ఎవడు చెప్పేటోడు లేడు. ఎందుకు చీ అంటారు జనం? బయట జనాలు చీ కొడుతురు తెలుసా? ప్రజాభవన్కి వచ్చి ప్రజాభవన్ ముందే చీ కొట్టిపోతురు జనాలు. చీ అంటారు అంటున్నా కదా. ప్రజలను మోసం చేసిండు Revanth Reddy ఈ విషయంలో, ఈ ప్రజాభవన్ విషయంలో. కంచెలు తీసేసినాం, గోడలు బద్దలు కొట్టినాం, kcr అరాచకాన్ని కాలదోలినాం, kcr అరాచకం తీసేసినాం, గీ ముచ్చట చెప్పిర్రు. సీన్ కట్ చేస్తే అరే నిజంగా జనాలకు మంచి జరుగుతుందేమో, మంచిగుంటుందేమో, అద్భుతాలు జరుగుతాయేమో అనుకుంటే జనాలు ప్రజాభవన్లో దరఖాస్తు ఇప్పటిదాకా 21 నెలలండి. ఇంకెప్పుడు క్లియర్ చేస్తారు వాళ్ళ బాధలు? అసలు నాకు తెలిసి ఆ దరఖాస్తు పేపర్లు కూడా ప్రజాభవన్లో ఉండయి. చలికాలం వస్తుంది కదా, మంటగాకుంటారేమో కూర్చొని. నాకు తెలిసి పల్లి బటన్లకు, గూడాలకు, పుట్టాలకు పోయినాయి, వైన్ షాపులకు, బార్ షాపులకు అవన్నీ పంపించారు ఆల్రెడీ, అమ్ముకున్నారు అనుకుంటా నాకు తెలిసి అయితే ఆ పేపర్లు కూడా. ఇంత ఘోరమా? ఏడబోతుంది వ్యవస్థ? kcr అనే వ్యక్తిని జనాలు ఎందుకు ఓడగొట్టిర్రు? Congress వస్తే బాగుంటుంది, Revanth Reddy వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో గెలిపిస్తే Revanth Reddy kcr కంటే ఘోరం కదా ఇప్పుడు. ఇంకా kcr నయం అనిపిస్తుంది జనాలకు. Congress గవర్నమెంట్ వచ్చి 21 సంవత్సరాలు అవుతున్నా, సారీ 21 నెలలు అవుతున్నా కూడా ఇప్పటిదాకా దరఖాస్తు పేపర్ల గురించి మాట్లాడే పరిస్థితి లేదు, దరఖాస్తు పేపర్లు పట్టించుకునే పరిస్థితి లేదు. లక్షలాది మంది నా కండ్ల ముందు కొన్ని నెలలు నెలలు నేను ప్రజాభవన్ దగ్గరికి పోయినా Congress గవర్నమెంట్ వచ్చినాక పోలీసులతో పంచాయతీ అయింది నాకు, పోలీసులతో కొట్లాట అయింది నాకు ప్రజాభవన్ ముందు. సైడుకు నన్ను లాగి పడేసినారు. అప్పుడు కూడా నేను ప్రజల కోసం మాట్లాడిన ప్రజాభవన్ ముందు నిల్చొని.
ప్రజల కష్టాలు, ప్రజల కన్నీళ్ళని తెలుసుకున్నా, వాళ్ళు పడ్డ బాధ, వాళ్ళు నన్ను పట్టుకొని ఏడ్చింది అన్ని నేను చూసిన, నా కళ్ళ నుండి నేను చూసిన. ఈరోజు ఒక్కొక్క ఆయన నాకు ఫోన్ చేసి, అన్న ప్రజాభవన్లో దరఖాస్తు ఇస్తే ఇప్పటిదాకా నాకు ఒక మెసేజ్ రాలేదు, ఒక ఫోన్ రాలేదు, ఏందన్నా మాట్లాడండి అన్నా అని చెప్తుంటే బాధ అనిపిస్తున్నది. ఒక ప్రెగ్నెంట్ లేడీ చనిపోయింది తెలుసా, ప్రజాభవన్లో కంప్లైంట్ ఇచ్చిర్రు, అన్నా మా భూమి కోసం మమ్మల్ని వేధిస్తుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు, మా భార్య కడుపుతో ఉందన్న, అదంతా రాసి ప్రజాభవన్లో లెటర్ ఇచ్చిన, ప్రజాభవన్లో లెటర్ ఇస్తే నాకు మెసేజ్ కూడా వచ్చింది రిసీవ్డ్ అని చెప్పి, రేపో మాపో న్యాయం జరుగుతుందన్నా అని చెప్పి ఒక పెద్ద ఆయన చెప్పిండు. సరే పెద్ద ఆయన నీకు న్యాయం జరిగితే మంచిదే కదా అని నేను అన్నా. 2-3 నెలల తర్వాత ప్రభుత్వం నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. మళ్ళీ 2-3 సార్లు ప్రజాభవన్కి పోయిండు, 2-3 సార్లు లెటర్ పెట్టిండట మళ్ళా ఆ పెద్ద ఆయన. పాపం ప్రెగ్నెంట్ లేడీ అండి, ఆత్మహత్య చేసుకొని చనిపోయిందమ్మ. భూమికి న్యాయం జరగక ఇబ్బంది పడుతుంటే ఇట్లా అనేకమైనటువంటి సంఘటనలు గవర్నమెంట్ పట్టించుకుంటారు అంటూ పట్టించుకోలే. ప్రెగ్నెంట్ లేడీ చనిపోయింది కదా, ఇవన్నీ గవర్నమెంట్కి పట్టాయి, గవర్నమెంట్కి అర్థం కాదు. ఇట్లా మస్తుకున్న ఇష్యూస్. కొంతమంది రైతులు ప్రాణాలు కోల్పోయారు, కల్తీ విత్తనాల గురించి కూడా ఇచ్చిర్రు, కొంతమంది కబ్జాలు పెడుతున్నారు అని చెప్పి ఇబ్బంది పడ్డారు. ఇట్లా మస్తుగా ఉన్నాయి. కానీ Revanth Reddy మోసం చేసింది జనాలను ఈ ప్రజాభవన్ విషయంలో. దరఖాస్తులు పెట్టుకోర్రి, ప్రజాపాలన అనేటటువంటి విషయంలో అంత ఫెయిల్ అయిపోయింది. ప్రజాభవన్లో దరఖాస్తులు fail, utter flop. Revanth Reddy full fail అయిపోయింది. అలా జనాలు చీ కొడుతురండి, పబ్లిక్లోకి పోయి మైకులు పెడితే చీ అని కొడుతుర్రు, ఇప్పుడు చీ అంటుర్రు. చూద్దాం ఏం జరగబోతుందో. ఇప్పటికైనా Congress గవర్నమెంట్ మినిమం రెస్పాన్స్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది ఈ ప్రజాభవన్లో మీరు తీసుకున్నటువంటి దరఖాస్తుల పైన. నాకు తెలిసి రెస్పాన్స్ కారేమో, ఎందుకంటే అవన్నీ పేపర్లు ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయినాయి, పడేసి రాలేదు, చెత్తకుప్పలు కూడా పడేసి ఉంటారు. చూద్దాం ఏం జరగబోతుందో.